నందమూరి బాలయ్యకు కుమారుడంటే ఎంతో ఇష్టం. అయితే ఒకానొక క్షణంలో మోక్షజ్ఞాన్ని కొట్టారట. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్య పిల్లలపైన ఎక్కువ ప్రేమ చూపిస్తుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో కొడుతుంటారు. అయితే అది ప్రేమగా కొట్టింది మాత్రమే, అంతేగాని పగబట్టి కొట్టినట్టు కాదు. ఒకానొక క్షణంలో నందమూరి బాలయ్య మోక్షజ్ఞాన్ని కొట్టారట. అది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. నందమూరి బాలయ్య ఇంట్లో పనిచేసే ఒక ఆమె ఈ విషయాన్ని ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నందమూరి బాలయ్య వచ్చేటప్పటికి మోక్షజ్ఞ హోంవర్క్ చేయకుండా అల్లరి చేస్తూ ఉన్నారట. అయితే నందమూరి బాలయ్య షూటింగ్లో చాలా అలసిపోయి వచ్చారు. సైలెంట్గా ఉండండి అంటూ కొంచెం టీ తాగుతూ పేపర్ చదువుతూ ఉండేవారట. అయితే వెంటనే మోక్షజ్ఞ వచ్చి పేపరు చింపేసి మధ్యలో తలబెట్టారట. వెంటనే బాలయ్యకు కోపం వచ్చి ముట్టికాయ వేశారంట. అయితే ఆ రోజంతా మోక్షజ్ఞ ఏడుస్తూనే ఉండడంతో బాలయ్య సాయంత్రం మోక్షజ్ఞాన్ని దగ్గరికి తీసుకొని సినిమా కథలన్నీ చెప్పారట. ఇక ఏముంది, తండ్రి కొడుకులు ఇద్దరు ఆనందంగా ఆ రోజు ఉన్నారట. నందమూరి బాలయ్య సినిమాలో చాలా బిజీగా ఉంటారు. ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చాలా ప్రశాంతతగా ఉంటారు. ఏకోజామునే నిద్రలేస్తారు, పూజలు చేస్తుంటారు. అలాంటి వ్యక్తి కొన్ని సందర్భాల్లో కోపపడడం సహజమే. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.